Hi friends, welcome back to my channel. ఈ రోజు నేను మీకు సింపుల్ అండ్ టేస్టీగా టమాటో పప్పు ఎలా చేయాలో చూపించబోతున్నా. ముందుగా కుక్కర్లో కందిపప్పు వేసి వాటర్ పోసుకొని ఒక మూడు సార్లు బాగా కడగాలి. పప్పుని కడిగాక అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, కారం, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక నాలుగు పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బల్ని స్మాష్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు మరి టమాటో పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఈలోగా ఒక గిన్నెలో కొంచెం చింతపండు తీసుకొని నానబెట్టాలి. ఇప్పుడు కుక్కర్ ప్రెషర్ పోయాక మూత తీసి సరిపడా ఉప్పు వేసుకొని పప్పుని మెత్తగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి మరొక గిన్నెలో ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. ఇందులో ఉల్లిపాయలు వేసి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. తర్వాత ముందుగా రుబ్బుకున్న పప్పుని యాడ్ చేసుకొని అందులో చింతపండు రసాన్ని వేసి బాగా మరిగించాలి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే టమాటా పప్పు అదిరిపోతుంది. మనం ఇంట్లో పప్పు చేసుకున్నప్పుడు అందులోకి నంచుకోవడానికి ఏం లేకపోతే ఎలా చెప్పండి? సో నేను ఇప్పుడు ఈ టమాటా పప్పులోకి సైడ్ డిష్గా క్రిస్పీ బెండకాయ ఫ్రై ఈజీగా ఫాస్ట్గా ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ బెండకాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. అందులో త్రీ టేబుల్ స్పూన్ శనగపిండి, వన్ టేబుల్ స్పూన్ కారం, కొంచెం పసుపు, సరిపడా ఉప్పు, కొంచెం జీలకర్ర పొడి, చాట్ మసాలా, ఇంకా నిమ్మకాయ రసాన్ని పిండుకొని ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. దీన్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి గిన్నెలో ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడయ్యాక ఇందులో బెండకాయ పీసెస్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించాలి. అంతే ఫ్రెండ్స్, క్రిస్పీగా టేస్టీగా బెండి ఫ్రై రెడీ.